మూడవ మార్గశిర లక్ష్మీవారం 11 డిసెంబర్ 2025 గురువారం రోజున వచ్చింది. ఈ రోజున తిథి బహుళ సప్తమి, సాయంత్రం 6:50 వరకు ఉన్నది. తదుపరి అష్టమి. ఈ రోజు నక్షత్రం మఘ, ఉదయం 8:09 వరకు ఉన్నది. తదుపరి పుబ్బ. ఈ రోజు ఉదయం లక్ష్మీవార పూజ నిర్వహించుకోవటానికి శుభ సమయం తెల్లవారుజామున 4:45 నుండి ఉదయం 6 గంటల లోపు పూజను ప్రారంభించి నిర్వహించుకోవాలి. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం 7:31 నుండి ఉదయం 9:52 లోపు పూజను ప్రారంభించవచ్చు. ఈ సమయంలో కూడా కుదరని వాళ్ళు ఉదయం 10:40 నుండి 12 గంటల లోపు మీరు పూజను ప్రారంభించి నిర్వహించుకోవచ్చు. ఈ రోజు సాయంత్రం పూజను నిర్వహించుకునే వాళ్ళు సాయంత్రం 5:56 నుండి సాయంత్రం 6:57 లోపు పూజను ప్రారంభించి నిర్వహించుకోవాలి. మూడవ లక్ష్మీ గురువారం రోజున.